Guntur Kaaram తర్వాత తెలియకుండానే భారీ బ్రేక్ తీసుకున్నాడు త్రివిక్రమ్. కొన్ని రోజులు పవన్ కళ్యాణ్ తో పాటు ఉండడంతో ఆయనకు ఈ గ్యాప్ తప్పలేదు. మరోవైపు అల్లు అర్జున్ సినిమా కోసం ఏడాదికి పైగానే కథ మీద కూర్చున్నాడు మాటల మాంత్రికుడు. అంతా ఓకే అనుకుంటున్న సమయంలో ఆయన త్రివిక్రమ్ ను కాదని తమిళ దర్శకుడు అట్లీ వైపు వెళ్లిపోయాడు. జూన్ 11న ముంబైలో అల్లు అర్జున్ అట్లీ సినిమా ఓపెనింగ్ కూడా జరిగింది. మొదటి షెడ్యూల్ ముంబైలోనే ప్లాన్ చేస్తున్నాడు ఈ దర్శకుడు. అక్కడే 3 వారాల పాటు కీలక సన్నివేశాలు చిత్రీకరణ జరగనుంది. అట్లీ కోసం త్రివిక్రమ్ ను పక్కన పెట్టాడు బన్నీ. దాంతో ఇప్పుడు తన కథను అల్లు అర్జున్ తో కాకుండా జూనియర్ ఎన్టీఆర్ తో చేయబోతున్నాడు త్రివిక్రమ్. బన్నీతో ప్లాన్ చేసిన భారీ మిథలాజికల్ సినిమాను ఇప్పుడు ఎన్టీఆర్ వైపు తీసుకొస్తున్నాడు ఈయన. ఇందులో తారక్ కార్తికేయ స్వామిగా నటించబోతున్నాడు. అయితే ఈ సినిమా కంటే ముందు మరొక సినిమా కూడా చేయబోతున్నాడు గురూజీ. సోషల్ మీడియాలో చాలా రోజులుగా వెంకటేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో సినిమా వస్తుందని ప్రచారం జరుగుతుంది. అయితే దీని మీద అధికారిక ప్రకటన రాలేదు. తాజాగా అది కూడా వచ్చేసింది. స్వయంగా నిర్మాత సూర్యదేవర నాగవంశీ ఈ కాంబినేషన్ మీద క్లారిటీ ఇచ్చేశాడు. త్రివిక్రమ్ నెక్స్ట్ చేయబోయే 2 సినిమాల గురించి ఈయన ట్వీట్ చేశాడు. వెంకటేష్ తో ఒక సినిమా, ఎన్టీఆర్ తో మరొక సినిమా త్రివిక్రమ్ చేయబోతున్నాడు. ఇవే కాకుండా ఆయన ఇంకే సినిమా సైన్ చేయలేదని, ఒకవేళ చేస్తే తానే ట్విట్టర్ లో అధికారికంగా పోస్ట్ చేస్తాను అని చెప్పాడు నాగవంశీ. రామ్ చరణ్ హీరోగా త్రివిక్రమ్ సినిమా ఉండబోతుందని చాలా రోజులుగా ప్రచారం జరుగుతుంది. దీని మీద మాత్రం నాగవంశీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇమీడియట్ గా వెంకటేష్ హీరోగా త్రివిక్రమ్ ఒక సినిమా చేయబోతున్నాడు. పూర్తి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఈ సినిమా ఉండబోతుంది. సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వెంకీ కూడా చిన్న గ్యాప్ తీసుకున్నాడు. రైటర్ గా ఉన్నప్పుడు ఈ కాంబినేషన్ లో నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి లాంటి క్లాసిక్ సినిమాలు వచ్చాయి. దర్శకుడిగా మారిన తర్వాత వెంకీతో సినిమా చేయలేదు త్రివిక్రమ్. ఇప్పుడు అది పూర్తి చేయబోతున్నాడు. మరోవైపు డ్రాగన్, దేవరటు పూర్తయిన తర్వాత త్రివిక్రమ్ తో మిథలాజికల్ సినిమా చేయబోతున్నాడు ఎన్టీఆర్.